హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. ఈ దీపావళి పండుగ కోసం నేను 2 రకాల స్వీట్ రెసిపీస్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా మనము రవ్వ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రవ్వ లడ్డు గురించి చాలామందికి తెలుసుండొచ్చండి, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. బట్ ఈసారి ఈ దీపావళికి నేను చెప్పినట్టు ravaladdu ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు ఉప్మా రవ్వ, suji రవ్వ అంటాం కదండి, అది వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. 1 కప్పు బొంబాయి రవ్వకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఈ రెండు కూడా చక్కగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని వీటిని మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇలా ఒక 2 అవర్స్ నానబెట్టడం వల్ల ఈ పచ్చి కొబ్బరిలో ఉన్న తేమనంతటినీ కూడా ఈ బొంబాయి రవ్వ చక్కగా పీల్చుకుంటుందండి. ఇలా పీల్చుకోవటం వల్ల మనకి ఈ రవ్వ లడ్డూలు చాలా టేస్టీగా వస్తాయండి. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. అందులో కొంచెం జీడిపప్పు, అలానే తురిమిన బాదము, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. వీటిని చక్కగా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకొని వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోని మనము ఏదైతే రవ్వ కొబ్బరి నానబెట్టుకున్నాం కదా 2 అవర్స్ ముందు, దాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం ఎంత మంచిగా వేయించుకుంటే ఈ రవ్వ లడ్డూలు అంత టేస్ట్ వస్తాయండి. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలండి. నాకైతే ఒక 20 మినిట్స్ పట్టిందండి వేగడానికి. చక్కగా ఇది కొంచెం ఇట్లా రంగు మారి జీడిపప్పు వేయించినప్పుడు ఏదైతే స్మెల్ వస్తుందో అలాంటి మంచి సువాసన వస్తుందండి. అట్లా వచ్చిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి పాకం కోసం ఒక కడాయిలోని ఒక అరకప్పు వరకు పంచదార తీసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోవచ్చు. దీనిలో ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని దీన్ని పాకం పట్టుకోవాలండి. అంటే పాకం అంటే మరీ ఓ ముదురు పాకాలేం కాదులేండి, జస్ట్ షుగర్ బాగా కరిగిపోయి కొంచెం జిగురు జిగురుగా అయ్యి లైట్ తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. జస్ట్ అట్లా లైట్ తీగ పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీగా పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమం ఉంది కదండి, అది ఈ పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. అలానే మనం వేయించి పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదండి, ఆ నట్స్ కూడా వేసేసుకోవాలి. అలానే ఈ రవ్వ లడ్డులకి మంచి ఫ్లేవర్ కోసము ఒక చిటికెడంతా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి.
ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా మొత్తం అంతా ఇట్లాగా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇది బాగా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టేసేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈసారి ఈ దీపావళికి నేను చెప్పినట్టుగా ఈ విధంగా ఒక్కసారి రవ్వ లడ్డూల్ని చేసుకొని చూడండి. ఎంత టేస్టీగా ఉంటాయో మీరే నమ్మలేరు అసలు, అంత బాగుంటాయండి. మనం ఇట్లా పట్టుకొని చూస్తే ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. వీటిని మనం బయట ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అంతే సాఫ్ట్నెస్తో ఉంటాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. సెకండ్ recipe కోసం పూర్ణం బూరెలను అయితే చూపించిపోతున్నానండి. పర్ఫెక్ట్ షేప్తో లోపల పూర్ణం ఎక్కువగా ఉండి బయట తోపు తక్కువగా ఉండి ఒక్కటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ పూర్ణాలకి పైన తోపు కోసము ముందు రోజు రాత్రే 1 కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యం వేసుకొని రాత్రంతా నానపెట్టుకొని పొద్దున్నే చక్కగా గట్టిగా ఇట్లా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపించినా దీంట్లో మనము సాల్టు, కొంచెం బెల్లం తురుము వేస్తామండి. అప్పుడు కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు దీనికి మనము రుచికి సరిపడా సాల్ట్, అట్లనే ఈ పైన తోపు కొంచెం చప్పగా లేకుండా లైట్ స్వీట్నెస్ కోసం 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకొని ఈ మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయేలాగా చక్కగా చేత్తో కలుపుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిపేసేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకుందాము. ఈ పూర్ణాల్లో స్టఫింగ్ కోసము ఒక గంట ముందు 1 కప్పు పచ్చి శనగపప్పుని నానబెట్టేసేసుకోవాలండి. నానబెట్టేసేసుకొని కుక్కర్ తీసుకొని నీళ్ళతో సహా ఈ శనగపప్పుని కుక్కర్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇట్లా ఉడుకుతుందండి. ఇట్లా ఉడికిన పప్పుని మనం మ్యాషర్తో లైట్గా అట్లా మ్యాష్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా వద్దండి, కొంచెం అక్కడక్కడ లైట్గా పప్పులు కనిపించేలాగా కచ్చాపచ్చాగా దీన్ని మనం మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం తురుము. దీనిలో కొంచెం నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. బెల్లం చక్కగా కరిగిపోయిన తర్వాత దీన్ని మనము పాకం పట్టుకోవాలి. ఇది ఏంటంటే మనకి తీగ పాకం రావాలండి. కొంచెం తీగ పాకం వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా పట్టుకొని చూస్తే మనకు అలా తీగలా రావాలి. అట్లా తీగ పాకం వచ్చిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పప్పు ఉంది కదా, మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఈ పాకంలో వేసేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా పాకంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసేసుకోవాలండి. ఈ పూర్ణాలకి మరింత టేస్ట్ని ఇవ్వటం కోసం ఇందులో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల purnalu తింటున్నప్పుడు ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈ కొబ్బరి తురుము కూడా చక్కగా ఈ పప్పు బెల్లము అంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా బాగా కలిపేసేసుకొని ఇది కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఇందులో మనము ఒక పావు కప్పు జీడిపప్పుని వేయించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఈ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇది బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి అలా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చక్కగా చేత్తో మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకొని మనకి నచ్చిన సైజులో చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఎన్ని బాల్స్ అయితే అన్ని బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ purnalu వేయించడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము రెడీగా పెట్టుకున్న తోపు ఉన్నది కదండి, purnalu తోపు, దాంట్లో కొంచెం అంత ఒక్క పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని ఇందులో మనం రెడీగా చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని స్పూన్తో ఇట్లా నిదానంగా కలుపుకుంటూ ఆయిల్లో వేసుకొని చక్కగా మనకి ఎన్ని పడితే అన్ని purnalu వేసేసుకోండి. వేసేసుకొని కాసేపు అట్లా వదిలేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత చక్కగా కలుపుకుంటూ అన్ని వైపులా కూడా టర్న్ చేసుకుంటూ పూర్ణాలని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. నిదానంగా అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మొత్తం purnalu అన్నీ కూడా మంచిగా కలర్ వస్తాయండి అన్ని వైపులా కూడా. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం burelu అయితే రెడీ అయిపోయినాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ purnalu చక్కగా పైన లేయర్ వచ్చి సన్నగా ఉంటుందండి, లోపల స్టఫింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిలో మనము కొబ్బరి, జీడిపప్పు ముక్కలు కూడా వేసాం కదండి. తింటూ ఉంటే ఎంత కమ్మగా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ దీపావళి స్పెషల్గా చేసిన రవ్వ లడ్డూలు, ఈ పూర్ణం burelu, ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చాయండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.